Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సుచిత్రలో హైదరాబాద్ మెట్రో రైల్ ని మేడ్చల్ మరియు శామిర్పేట్ వరకు పొడిగించాలి అని చేస్తున్న ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో ఈరోజు అత్యధిక అభివృద్ధి చెందుతున్న జాతీయ రహదారిలో ఉన్న సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్ మరియు శామిర్పేట్ ప్రాంతాల వరకు జూబ్లీ బస్ స్టేషన్ నుండి మెట్రో రైల్ మార్గాన్ని పొడిగించాలని అన్నారు.
We demand, we demand, we demand, we want, we want, we want, we want. మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి.
హైదరాబాద్కి ఉత్తరంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు విస్తరించి ఉంటాయి. మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా లాంటి జిల్లాలు విస్తరిస్తూ ఉంటాయి. ఈ హైదరాబాద్ ఎక్కువ విస్తరించే ప్రాంతం కూడా మేడ్చల్ వైపు, అదేవిధంగా శామిర్పేట వైపు, ఉప్పల్ వైపు చాలా శీఘ్రంగా విస్తరిస్తూ ఉంది. ఇక్కడ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఈ భూములన్నీ కూడా, రక్షణ రంగంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా రోడ్ల కోసం గతంలో ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా ఇవ్వలేకపోయింది. ఈ మధ్యలో క్లియర్ చేసి ఉన్నారు కాబట్టి ఇవాళ ఇక్కడ మేడ్చల్ మెట్రో అయినా లేదా షామీర్పేట మెట్రో అయినా ఈ రక్షణ రంగ భూములు ఇచ్చి ఉన్నాయి కాబట్టి ఒకసారి రోడ్లు వేసుకుంటూ పోతే మళ్ళీ డిస్టర్బెన్స్ అయ్యి మళ్ళీ ఒకసారి మెట్రో కట్టాలని డిస్టర్బెన్స్ అయ్యే ఆస్కారం ఉంది కాబట్టి ఒకేసారి మెట్రో అదేవిధంగా రోడ్డు కనుక విస్తరిస్తే ప్రజలకు కూడా అసౌకర్యంగా ఉండేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ డిమాండ్ ఉందో, ఎక్కడ కొత్త సిటీ విస్తరించబడుతుందో, ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ ప్రజలు కోరుతుండ్రో అటువైపు మెట్రో విస్తరిస్తే బాగుండు. కానీ ఏదో ఊహాజనితమైన ఇంకా రూపమే లేనటువంటి ఏదో ఫోర్త్ సిటీ కోసం వేల కోట్ల రూపాయలు పెట్టి 36 కిలోమీటర్ల మెట్రో విస్తరిస్తా అని చెప్పడం అనేటువంటిది, ఇది ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో, అన్ని వర్గాల, అన్ని ప్రాంతాలపై సమానంగా చూసేటువంటి ముఖ్యమంత్రి గారికి ఇది తగదు. ఈ నిర్ణయం చాలా సంకుచితమైన నిర్ణయం కాబట్టి గత అనేక రోజులుగా ఇవాళ మేడ్చల్ మెట్రో సాధన కమిటీ నాయకత్వంలో ఏ ఉద్యమం అయితే కొనసాగుతుందో దాన్ని ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఇక్కడ తప్పకుండా మేము రైల్వే మంత్రి గారితో కానీ, నితిన్ గడ్కరీ గారితో కానీ మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మా డెలిగేషన్ కూడా కల్పించే ప్రయత్నం చేస్తాం. ఇది సాధించేంత వరకు వాళ్ళతో మేము కూడా కలిసికట్టుగా ఉంటాం. ప్రభుత్వం ఇప్పటికైనా సంకుచితమైన ధోరణి పక్కకు పెట్టి ఇవాళ నీడ్ బేస్డ్, అవసరం బేస్డ్గా ఈ మెట్రోని విస్తరించాలని చెప్పి కోరుతున్నాం.